శ్రీమాత్రే నమః. శ్రావణమాసం సందర్భంగా వైఖానస భక్తి ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్ అందిస్తున్న వరలక్ష్మీ వ్రత కథను భక్తులందరూ కూడా విని శ్రీ వరలక్ష్మి అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః. వరలక్ష్మీ వ్రత కథ ప్రారంభం. సూత మహర్షి శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఈ విధంగా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగు చేసేటువంటి వ్రతాన్ని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి, దేవా, లోకల్లో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా చెప్పండి అని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందట. ఇప్పుడు ఆ పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చేయాలి. ఇప్పుడు ఆ పార్వతీదేవి పరమేశ్వరుడితో, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీన్ని ఎవరైనా ఇంతవరకు చేశారా? ఆ వివరాలన్నీ చెప్పండి అని పరమేశ్వరుని అడిగింది పార్వతీదేవి. అప్పుడు ఆ పరమేశ్వరుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున కుండీనము అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె భర్తయే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి భర్తను పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తమామలను అవసరమైన అనేక సేవలు చేసి అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. మహాలక్ష్మీదేవికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు నేను ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించినట్లయితే నీకు కోరిన వరాలు ఇస్తాను.
అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయింది ఆ చారుమతీదేవి. కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధాలుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, జనులందరూ కూడా సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వల్లనే నీ దర్శన భాగ్యం నాకు కలిగింది. ఆ మాట అనగానే వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తన కలకన్నానని. వెంటనే తన భర్తని అత్తమామల్ని నిద్ర నుంచి లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. వరలక్ష్మీదేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి కూడా ఈ శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎంతో ఉత్కంఠతో ఎదురు చూడసాగారు. వారు ఎదురు చూసిన శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజుని ఆమె ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలాన్నే లేచి తలస్నానమాచరించి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో బంధువులందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికి ఒక మండపాన్ని ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేసి ఆ ఆసనంపై కొత్త బియ్యాన్ని పోసి మామిడాకుల అలంకారాలతో కలశాన్ని ఏర్పరిచారు. అందులో వరలక్ష్మీదేవి ఆవాహన చేసి చారుమతి మొదలగు స్త్రీలంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అనే ఇటువంటి శ్లోకాలతో ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు చేసి తొమ్మిది సూత్రాలు గల తోరాన్ని తన కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైన మధుర పదార్థాలు, పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. అలా పూజ అంతా అయిన తర్వాత ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు ధగధగలాడే నవరత్నాలతో కూడిన గాజులు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు.
చారుమతి మొదలైన ఆ యొక్క స్త్రీల ఇళ్ళు అన్నీ కూడా స్వర్ణమయాలయ్యాయి. వాళ్ళకి రథ గజ తురగవాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధపుష్పాక్షతలతో పూజించి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన వివిధ రకాల ఫలాలు, పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి భుజించి తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు. లక్ష్మీదేవి తనంతట తానే కలలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా? చారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తనే దాచుకోకుండా, తను ఒక్కతే పూజించకుండా అందరికీ చెప్పి వాళ్లకు కూడా ఇంతటి సౌభాగ్యాన్ని కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యరాలు, అలాంటి ఆమె పరిచయం కలిగిన ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వసౌభాగ్యాలు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను వినేవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధించును అన్నాడు ఆ పరమశివుడు. సూతమహర్షి శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుంది అని అన్నారు. ఆ వరలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.